మిత్రులారా, ఈ ఐబొమ్మ రవి చేసినటువంటి విషయము తెలుసుకున్న పోలీసులు అతనిని అరెస్ట్ చేశారు అనేది ఎక్కువ మంది మాట్లాడుకుంటున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే ఇందులో అసలు అతను ఏదో పని మీద వచ్చి ఇక్కడ పోలీసులకు దొరికాడు, లేకపోతే వీళ్ళ వల్ల ఏదా పట్టుకోవడం అని విమర్శలు చేస్తున్నారు. ఇది ఎట్లా ఉంటుందంటే, పట్టుకుంటే ఒకలాగా, పట్టుకోకపోతే ఒకలాగా మాట్లాడే మనస్తత్వమే తప్పితే మరొకటి కాదు. ఇప్పుడు మీరు ఈ విజువల్స్లో చూస్తున్నారు, మన టాలీవుడ్ దిగ్గజాలు, తెలుగు చిత్ర పరిశ్రమ తాలూకు దిగ్గజాలు ఎవరయ్యా వీళ్ళంటే రాజమౌళి గారు, నాగార్జున గారు, చిరంజీవి గారు. ఈ మధ్యకాలంలో చిరంజీవి గారు సజ్జనార్ గారిని పదే పదే కలుస్తున్నారు, దిల్ రాజు గారు. వీళ్ళందరూ తమ ధన్యవాదాలు చెప్పడానికి సజ్జనార్ గారిని కలిశారు. సినిమా పరిశ్రమకు పట్టినటువంటి పైరసీ పీడ వదిలింది కాస్తైనా అన్నట్లు. ఇక్కడే ఒక ప్రశ్న మనకు ఎదురవుతుంది. మనని అంటే ఇక్కడ సజ్జనార్ గారు చెప్పింది ఏంటంటే ప్రెస్ మీట్లో, మీరు ఐబొమ్మ కానీ బప్పం కానీ మరొకటి కానీ ఫ్రీగా వస్తుంది కదా అని సినిమాని డౌన్లోడ్ చేసుకుంటున్నారు, లేదంటే క్లిక్ చేస్తున్నారు. కానీ అది ఎంత ప్రమాదకరం అంటే, ప్రతి ఇట్లా సైటులో సినిమా చూడటం కానీ డౌన్లోడ్ చేసుకోవటం కానీ చేసిన వాళ్ళ ప్రతి వారి డేటా ఇతని దగ్గర ఉన్నది. 21,000 సినిమాలు ఇతని దగ్గర ఉన్నాయి హార్డ్ డిస్క్లో. డేటా 50 లక్షల మంది డేటా ఉంది, జాగ్రత్త, ఇది చాలా ఆందోళనకర అంశము అని చెప్పారు. ఇది విన్న తర్వాత ఎవరైనా ఆలోచనలో పడతారు, మనం మన కోసం అని చెప్పేసి అతను రాబిన్ హుడ్ టైప్లో ఏదో సినిమాలు ఫ్రీగా చూపించాడు అని అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి ఈ ప్రమాదం గురించి మనం డిజిటల్ అరెస్టులు ఇలాంటి ఫ్రాడ్లలో చాలాసార్లు చెప్పాము. ఒక చిన్న లింక్ క్లిక్ చేస్తే చాలు మోసం జరిగిపోతుంది, ఆండ్రాయిడ్ ఫోన్ యూజర్లు ముఖ్యంగా అని. అట్లానే ఇప్పుడు క్లిక్ చేయడం ద్వారా ఏంటంటే మన డేటా అంతా అతని గుప్పెట్లో ఉంది. అతని ఫోకస్ మన మీద పడిన మరుక్షణం మన ఖాతాలు మాయమవుతాయి, ఇందులో సందేహమే లేదు. ఏ సైబర్ క్రిమినల్ అయినా ఇదే చేస్తారు. ఎందుకంటే ఆండ్రాయిడ్కి మన ఫోన్ నెంబరు, మన ఫోన్పే అకౌంట్లు, బ్యాంక్ అకౌంట్లు మొత్తము త్రూ ఫోన్ బ్యాంకింగ్ చేసే వాళ్ళ పాస్వర్డ్స్, ఈ డేటా అంతా కూడా అతని దగ్గర ఉంది అంటే ఎంత ప్రమాదకర స్థితిలో ఉన్నట్టు మనం. ఫైన్. నిజంగా ఇప్పుడు ఈ ఇమంది రవి అనే వ్యక్తి భార్యకి విడాకులు ఇవ్వాలని వచ్చి దొరికిపోయాడో, ఆస్తులు అమ్ముకోవటానికి వచ్చి దొరికిపోయాడో, ఎలాగైతేనేమి జరిగింది ఏంటంటే అతని అరెస్ట్. ఈ కథ ఎక్కడితో అయిపోలేదు. సినిమా ఇండస్ట్రీ ప్రముఖులు ఇలా హాయిగా సజ్జనార్ గారితో మాట్లాడేంత సీన్ లేదు. ఎందుకంటే ఇది ఇప్పుడే మొదలైంది, ఇతనికి సహకరించిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి అన్నారు. దానితో పాటు ఏంటంటే ఇంకా వేరే సైట్లు కూడా ఉన్నాయి కాబట్టి ఇండస్ట్రీకి సంబంధించినటువంటి పీడ వాళ్ళు చెప్పుకుంటున్నట్టే విరగడ కాలేదు, బట్ కాస్తైనా తగ్గి ఉంటుంది. ఇంకొక బట్ ఏంటంటే అసలు ఇతను చేసిన తప్పేంటి? సినిమా ఇండస్ట్రీ నుంచి ఎంతెంత ప్రేక్షకుల నుంచి దోచుకున్నారు, మరి ఆ దోపిడీ సంగతి ఏమిటి అని అడుగుతున్నారు. దీనికి కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే మనము ఇతని సినిమాని పెట్టినటువంటి సినిమాని చూడటం ద్వారా వాళ్ళకి రావాల్సిన ఆదాయం పోయిందంటున్నారు. కానీ కొన్ని చెత్త సినిమాలు తీసి మన నెత్తిన రుద్దారే ఇండస్ట్రీ వాళ్ళు. దానికి సంబంధించి డబ్బులు టికెట్లు కొని పోగొట్టుకున్నటువంటి ఆ ఏమంటారు అంచనాని ఎవరు ఇవ్వగలరు? అందుకే సోషల్ మీడియా ఏముంది బయట కూడా, అంతెందుకు రామ్ గోపాల్ వర్మ గారే చెప్పారు, నేను మూవీ రూల్స్లో సినిమా చూస్తా అని. దాని అర్థం ఏంటంటే ఇప్పుడు పైరసీ అనేది మనకు ఒక అలవాటుగా మారింది చూడటం. ఇది చూడటం కూడా తప్పేనా అంటే ఈ 50 లక్షల మంది లోపలికి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఈ డేటా అంతా వారి దగ్గరికి చేరిన విధానం ఏంటంటే ఈ క్లిక్లు, ఈ లింకులు క్లిక్ చేస్తూ. అసలు ఆదాయం ఇతనికి సినిమాల అప్లోడ్ ద్వారా కాదు. ఇది వినండి, ఇప్పుడు సిక్స్త్ సెన్స్ అనే ఒక సినిమా ఉంది, లేదంటే సెవెంత్ సెన్స్. చాలా సినిమాల్లో చూపించి ఉంటారు ఇట్లా. పైకి జరిగే వ్యాపారం వేరు, ఆ వ్యాపారం మాటున టెర్రరిజం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ప్రవేశపెడతారు. పలానా దేశంలో ప్రజలు ఏదంటే ఇష్టపడతారు అనుకుని తెలుసుకొని ఆ రూపంలో తమ ప్రమాదకరమైన కుట్రని అంటే మభ్యపెట్టి, భయపెట్టి, బెదిరించి చేస్తారు. అలానే ఇక్కడ సినిమాలు చూడటం అనేది మనకు ఒక వ్యసనం. సో దానిని క్యాష్ చేసుకోవడానికి ఆ ప్లాట్ఫామ్ని వాడుతూ దాని మీద బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి క్లిక్స్, లింకులు ఓపెన్ అయ్యేటట్లు, మధ్యలో యాడ్స్ వచ్చేటట్లు ఇతను చేశాడు. అలా కోట్ల కోట్లు సంపాదించాడు అనేది ఇమంది రవి మీద ఆరోపణ. ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి. అసలు ఈ ఇమంది రవి అనే అతనికి ఇప్పుడు భారతదేశ పౌరసత్వం లేదట. సెయింట్ కిట్స్, వెనిస్ ఈ నగరాల తాలూకు పౌరసత్వం ఉందట. 2022లోనే ఆ పౌరసత్వం తీసుకున్నాడట. సో ఇప్పుడు ఇతను భారతదేశ పౌరుడు కాదు, జన్మతః అయి ఉండొచ్చు. కానీ ఇతని మీద శిక్షలు వెయ్యాలి అన్నా, చట్టాలు రూపొందించాలి అన్నా ఫారినర్స్నికి మనము మన చట్టాల ప్రకారం శిక్షలు ఎలా వేయగలమో ఆ సెక్షన్ల కింద కూడా పెట్టాలి. సో సైబర్ క్రైమ్ పోలీసులు ఇప్పుడు ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు, ఇతనిని ఫిక్స్ చేయడం ఎలా అని. ఇక మరొక వైపు మన వాళ్ళ వాదన ఇది సినిమా ఇండస్ట్రీకి సంబంధించి. మరి వీళ్ళు ప్రేక్షకుల దగ్గర తెస్తున్న దోపిడీ గురించి మాట ఏంటి? ప్రతి కొత్త సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున టికెట్ల రేట్లు పెంచడం వల్లనే కదా థియేటర్కి వెళ్లకుండా ఇలాంటి పైరసీ సైట్లు చూస్తున్నది అని. ఎస్, అయితే అయి ఉండొచ్చు, కానీ దాన్ని మనం చట్టానికి వ్యతిరేకంగా మన వాదన వినిపించాల్సిన అగత్యం కానీ ఆ దిశగా ఆలోచనలు చేయడం కానీ తప్పు. అంతే. ఒక చట్టం ఉన్నంతకాలం ఆ చట్టాల పరిధి లోపలే మన అభిప్రాయాల ప్రకటన ఉండాలి. అంతేగాని అతనేం చేశాడు తప్పు, అతను తప్పు ఏం చేయలేదు అన్నట్లుగా మాట్లాడకూడదు. మాట్లాడితే ఏమవుద్దంటే నాకు అలా తెలియదు మాట్లాడకూడదని అన్నా కూడా జడ్జి గారు మీకు శిక్ష వేస్తారు. Ignorance of law is also punishable అని. సో అది ఇప్పుడు ఇంకొక ఆలోచన. ఇమంది రవి ఉరఫ్ ఇమ్మడి రవి నిజంగా అతనంతటా అతను పట్టుబడ్డాడు కానీ లేకపోతే పోలీసుల వల్ల కాదా? ఎందుకు వల్ల కాదు? చాలా ఈజీగా పట్టుకోగలరు. ఎందుకంటే సివి ఆనంద్ తన బాధ్యతని సజ్జనార్ గారికి అప్పగించే ముందు రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టి ఎవరెవరు ఎలా మోసం చేస్తున్నారు, పైరసీ చేస్తున్నారు అనేది బయట పెట్టారు. అట్లానే అతను మాకు ఛాలెంజ్ చేశాడు అని చెప్పారు, పట్టుకుంటాం అన్నారు. అది జరిగి నెల కూడా అయిందో లేదో, 2 నెలలు అయి ఉండొచ్చేమో బహుశా. ఈ 2 నెలల లోపే అతన్ని పట్టుకున్నారు. అంటే దాని అర్థం ఏంటి? పోలీసుల చాకచక్యం కానీ తెలివితేటలు, ప్రతిభా సామర్థ్యాల గురించి తక్కువ అంచనా వేయవద్దు. పోలీసుల ఫోకస్ నేరస్తుల మీద పడి వాళ్ళకి అవకాశం గనక దొరికితే ఏ నేరస్తుడు తప్పించుకోడు. Just matter of time. ఒక్కోసారి 25 ఏళ్ళు అవుతుంది, 25 నెలల్లో అవుతుంది, 25 రోజుల్లో కూడా అవుతుంది. ఎటొచ్చి ఏంటంటే వాళ్ళు శ్రద్ధ పెట్టాలి, మన కేసును వాళ్ళు టేకప్ చేయాలి, అంతే. అంతకు మించి మరొక ఆలోచనే అవసరం లేదు. ఎందుకంటే చదువుకొని సినిమాలు చూసి పుస్తకాలు చదివి రకరకాలుగా థింకింగ్ పెంచుకున్నటువంటి సామాన్యులకే ఇన్ని తెలివితేటలు ఉంటే, ట్రైనింగ్ తీసుకున్నటువంటి పోలీసులకి నేరస్తులని, నేరస్తుల సైకాలజీని, వారి మోడస్ ఆపరాండిని కనుగొనటం పెద్ద విషయమేం కాదు. కాబట్టి ఈ వితండవాదనలు ఆపేయండి. పోలీసులు పట్టుకోవాలనుకుంటే ఎవరినైనా పట్టుకోగలరు. ప్లస్ సినిమా ఇండస్ట్రీకి పట్టిన భూతం అనేది కొద్దిగా ఒక కోణంలోనే తగ్గింది. అలానే ఇండస్ట్రీ నుంచి దాగే దోపిడీ ప్రేక్షకుల్ని అది కూడా తగ్గాలి.